సూర్యభగవానుడు తన ఏడు గుర్రాల రథంపై ఉత్తర దిశగా ప్రయాణం సాగించిన రోజుని మనం రథసప్తమిగా జరుపుకుంటాము. మన సాంప్రదాయాలు మనకు ఆరోగ్యాన్నే కాదు, మన మనసుకి ఆనందాన్ని కూడా ఇస్తాయి కదండి. ఇంకా వీడియోలోకి వస్తే, హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? రథసప్తమి అందరూ బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాము. దేవుడు ఉన్నాడని కొందరు, లేడని మరికొందరు, ఇలా డిబేట్లు జరుగుతూనే ఉంటాయి. ఇలా మనలో మనం డిబేట్లు జరుపుకుంటూ ఉంటే దేవుడు ఊరుకుంటాడా? ఆ సూర్యభగవానుడి రూపంలో మనకి కనిపిస్తూనే ఉంటాడు. మనకి కనిపించే దైవం ఆ సూర్యభగవానుడే కదండి. ఇంకా రథసప్తమి రోజైతే ఉదయాన్నే లేచి జిల్లేడాకులు, రేగుపళ్ళు తల మీద పెట్టుకుని తలస్నానం చేస్తే చాలా మంచిదని పెద్దలు చెప్తారు. మనకున్న పీడలు దోషాలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయంటండి. పండగ ఏదైనా సరే మన అందరిళ్లలో పాలు పొంగించి పరమాన్నం వండడం కామన్ థింగ్ కదండి. పరమాన్నమే ఎందుకు వండుతారో తెలుసా? ఈ పాల పొంగలి గురించి చాలా కథలే ఉన్నాయి. రథసప్తమికి అయితే ఖచ్చితంగా పాల పొంగలి పెట్టుకోవాల్సిందే. ఈ పరమాన్నం గురించి ఒక కథ అయితే ఉంది, ఒక చిన్న కథ. ఒక ఊళ్ళో లక్ష్మి అనే ఒక పెద్దావిడ ఉండేది. ఆమె చిన్నప్పటి నుంచి ప్రతిరోజు లేవగానే సూర్యునికి నమస్కారం చేస్తూ ఉండేదంట. ఇదివరకు అయితే ప్రతి ఇంట్లో పాడి ఆవులు, పాడి గేదెలు ఏదో ఒకటి ఉంటూ ఉండేవి. ఈ లక్ష్మమ్మ ఇంట్లో కూడా ఒక ఆవు దూడ ఉండేవంట. ఆవిడ పాపం ఆ ఆవు నుండి వచ్చిన పాలు అమ్ముకుని బ్రతికేదనమాట. ఒకరోజు ఆవిడ దగ్గర కొద్దిగా బియ్యం, కొద్దిగా పాలు, కొంచెం బెల్లం మాత్రమే ఉన్నాయి. ఇంకా వండుకోవడానికి కూరగాయలు గాని ఏమీ లేవు. ఆమె ఏమీ లేవని బాధపడకుండా దేవుడిచ్చిన దాంతో సంతృప్తిగా ఉండి, ఇవే ఉన్నాయని బాధపడకుండా ఆ లక్ష్మమ్మ ఆ కొద్దిగా బియ్యం, పాలు, బెల్లం వేసి పరమాన్నం వండింది చక్కగా. ఒక చిన్నపిల్లాడి రూపంలో సూర్యభగవానుడు ఇంటి ముందుకొచ్చి ఆకలి అనగానే ఆ లక్ష్మమ్మ ఏమీ ఆలోచించకుండా, తనకు ఉందో లేదో అని కూడా ఆలోచించకుండా ఆ పరమాన్నం తీసుకెళ్లి ఆ పిల్లవాడికి ఇస్తుందన్నమాట. ఆ చిన్నపిల్లాడు మొత్తం పరమాన్నం తినేసిన ఆవిడ సంతోషంగా ఉండడం చూసి ఆ పిల్లాడు ఇలా అడుగుతాడనమాట, బామ్మ మొత్తం నేనే తినేశాను, నీకేమీ మిగల్చలేదు, నీకు కోపంగా లేదా అని అడుగుతాడు. నాకేమాత్రం కోపం లేదు, ఇంకా బాధగా ఉంది, నువ్వంత ఇష్టంగా తిన్నావు కదా, ఇంకా పెట్టలేకపోతున్నానే అన్న బాధగా ఉంది అని అంటుందన్నమాట లక్ష్మమ్మ. ఆ చిన్నపిల్లాడు, మరి నీకు ఆకలిస్తే నువ్వేం చేస్తావు బామ్మ అని అడుగుతాడు. అప్పుడు ఆ లక్ష్మమ్మ చిన్న నవ్వు నవ్వి, నాకు ఆ సూర్యభగవానుడు శక్తినిస్తాడు, ఆ శక్తి చాలు నాకు అని అంటుందన్నమాట. అప్పుడు వెంటనే ఆ చిన్నపిల్లాడు తన నిజస్వరూపమైన సూర్యభగవానుడి రూపంలో ప్రత్యక్షమై లక్ష్మమ్మ ముందు నుంచుంటాడు. లక్ష్మమ్మ చాలా సంతోషించి నమస్కారం చేస్తుంది. ఈ లోపు ఆ పరమాన్నం గిన్నెలో చాలా పరమాన్నం ఉంటుందన్నమాట. ఆమె చేసిన పరమాన్నం ఎంత తీసుకున్నా తగ్గకుండా అలాగే ఉండడం చూసి ఆ ప్రసాదాన్ని కడుపు నిండా తిని ఇంకా ఊరు వాళ్ళందరికీ కూడా పంచిపెడుతుంది. ఆ రోజు నుండి రథసప్తమి రోజు ఖచ్చితంగా పరమాన్నం అనేది సూర్య భగవానుడికి ప్రసాదంగా వండుతారనమాట. ఈలోగా మన పులిహోర ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఇంకా మనం గుమ్మడికాయ ముక్కలు పులుసు పెట్టేసుకుందాం పదండి. మన తెలుగువారి ఇళ్లలో ఏ పండుగ వచ్చినా పరమాన్నం, పులిహోర, అన్ని కూరగాయలు కలిపి పులుసు, ఇది కామన్ కాదండి. ముద్దపప్పు మర్చిపోయాను, ఇదైతే కంపల్సరీ ఉండాల్సిందే. కూరగాయల ముక్కల పులుసు అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. ఒక్కొక్క వెజిటేబుల్లో అనేక రకాల పోషకాలు ఉంటాయి. అవన్నీ కలిపి మనం తీసుకోవడం వల్ల చాలా పోషకాలు మన బాడీకి అందుతాయి. అటు ఆరోగ్యంగాను ఇటు నోటికి టేస్టీగాను చాలా బాగుంటుంది. చాలా మంది గుమ్మడికాయ మాత్రం వాడరు ముక్కల పులుసులో, చాలా తక్కువ మంది మాత్రమే వాడతారు. కానీ ఈ గుమ్మడికాయలో ఎన్ని పోషకాలు ఉంటాయో తెలుసండి? Vitamin A, C, E, B6, potassium, magnesium, iron, zinc, అబ్బో ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉంటాయి. ఫైబరు, యాంటీ ఆక్సిడెంట్లు కూడా దీనిలో చాలా పుష్కలంగా ఉంటాయి. రోజు తినలేకపోయినా సరే అప్పుడప్పుడు ఇలా గుమ్మడికాయ అన్ని కూరగాయలు కలిపి ముక్కల పులుసు చేసుకోవడం వల్ల ఈ పోషకాలన్నీ మన బాడీకి చాలా బాగా అందుతాయి అన్నమాట. ఇంకా మనం సూర్య భగవానుడు ఉత్తర దిశగా ప్రయాణం సాగించడానికి రథాన్ని అయితే రెడీ చేసేద్దాం. చిక్కుడుకాయ రథం అండి, ఎంత బాగా వచ్చిందో కదా. ఇంకా ఇంట్లో పూజ చేసి నైవేద్యం పెట్టేసి సూర్య భగవానుడికి కూడా పూజ మొదలెట్టేసాం. మీలో ఖచ్చితంగా చిక్కుడుకాయలతోనే రథం ఎందుకు చేస్తారో అన్న డౌట్ రాలేదా అండి? దీనికి కూడా ఒక స్టోరీ ఉంటనే ఉంది. ఒక పల్లెటూరులో ఒక ఆవిడ ఉండేది. ఆమె దగ్గర డబ్బులు లేకపోయినా సరే సూర్య భగవానుడికి రోజు పూజలు చేస్తూ ఉండేదన్నమాట. ఒక రథసప్తమి రోజు ఆ ఊర్లో డబ్బున్న వాళ్ళందరూ బంగారంతో రథం తయారు చేపించుకున్నారు. కొంచెం డబ్బున్న వాళ్ళు వెండితో రథం తయారు చేపించుకున్నారు. ఇంకా ఈమెకి బంగారం వెండి కొనే స్తోమత లేదు కాబట్టి ఆలోచించి దిగాలుగా కూర్చుందనమాట. ఆమె పొలంలో కూర్చుని బాధపడుతూ ఉంటే కళ్ళకెదురుగ్గా చిక్కుడుకాయలు మెరుస్తూ కనబడ్డాయి. ఇంకా ఆమె నవ్వుతూ ఇలా అనుకుంది, బంగారం కాదు వెండి కాదు, ఈ చిక్కుడుకాయలే ఈ రోజు నాకు రథం. ఈ చిక్కుడుకాయలతోనే నా సూర్యభగవాన్ని నేను ఉత్తర దిశగా ప్రయాణం కొనసాగిస్తాను అని అనుకుంది. చిక్కుడుకాయల్ని సరిగ్గా అమర్చి చిన్న రథం ఆకారంలో చేసింది. 7 గుర్రాల గుర్తుగా 7 చిక్కుడుకాయలు ముక్కల్ని పెట్టింది. ఆ పక్కనున్న పిల్లలందరూ ఆశ్చర్యంగా ఆవిడని అడుగుతారనమాట, ఏంటి రథమని. అప్పుడు ఆమె ఒక చిన్న నవ్వు నవ్వి, దేవుడికి కావాల్సింది ప్రేమ, భక్తి, నాకున్న దానిలో నా దేవుడికి నేను రథం చేసి ఇచ్చాను అని అంటుంది. ఇంకా ఈ వీడియో అంతే ఫ్రెండ్స్. మన Flavours Of Kuchipudi follow చేసి సపోర్ట్ చేసేయండి. Thank you.